మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో మీకు ప్యూర్ పసుపు అండి. ఈ పసుపు అనేది మీరు వంటల్లోకి అలాగే రాసుకోవడానికి పూజలకి కూడా ఉపయోగించవచ్చు నిరభ్యంతరంగా. ఎందుకంటే ఓన్లీ పసుపు కొమ్ములు మాత్రమే ఆడించి తయారు చేసిన ఆ పసుపు అండి ఇది. మీకు ఛాయ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఇలా రాస్తే కూడా మీకు తెలుస్తుంది చూడండి ఎంత ఛాయగా ఉందో. అదే వాటర్లో మిక్స్ చేస్తే ఇంకా బాగుంటుంది. కూరలో అయితే మంచి కలర్ అనేది మీకు ఈ పసుపు అనేది వస్తుందండి. ఇక తర్వాత ఇది వచ్చేసి కుంకుమ అనమాట. కుంకుమ కూడా నేను మీకు ఇందులో ఏ కెమికల్స్ లేవు, ఓన్లీ పసుపు అలాగే కుంకుమ రాళ్ళు ఉపయోగించి తయారు చేసిన కుంకుమ అనమాట. మీకు ఎన్ని రోజులైనా కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. మీరు చక్కగా పూజలకి యూస్ చేసుకోవచ్చు, దేనికైనా సరే కుంకుమని మీరు యూస్ చేసుకోవచ్చు అండి. పెట్టుకోవడానికి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఆ ఈ పసుపు కుంకుమ అనేది నేనే స్వయంగా ఆడించిందండి. మన దగ్గర చాలా మంది ఇప్పటికే తీసుకున్నారు. మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ వాట్సాప్ నెంబర్కి అనేది మీరు వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. ఇవే కాకుండా మన దగ్గర అన్ని రకాల పూజా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయండి.